హలో అండి, నమస్తే. Welcome to our channel. ఈరోజు నేను ఒక సరికొత్త విషయంతో మీ ముందుకు వచ్చాను. మరి ఆలస్యం ఎందుకు, దాని వివరాలు తెలుసుకుందాం రండి. మీ పిల్లలు మొబైల్ ఫోన్లు ఎక్కువగా వినియోగిస్తున్నారా? అయితే ఈ టిప్స్ మీకోసమే. ప్రపంచంలోని సమస్త సమాచారం కేవలం ఒక చిన్న పెట్టెలో ఉంటే జీవితం ఎంత సులభమవుతుంది. మీరు ఎప్పుడైనా ఆ పెట్టెను అన్లాక్ చేసి ఆ సమాచారాన్ని పొందవచ్చు. మీరు సరిగ్గానే ఆలోచిస్తున్నారు. మనం ఇప్పుడు మొబైల్ ఫోన్ల గురించి మాత్రమే మాట్లాడుకుంటున్నాం. నేటి కాలంలో మొబైల్ వాడకం ఎంత సాధారణమైందో ఎవ్వరికీ చెప్పనవసరం లేదు. ఒక 2 సంవత్సరాల వయసు గల బిడ్డ ఫోన్ తెరిచి ఆటలు ఆడగలడు, లేదా చిన్న పిల్లవాడు మొబైల్ ఫోన్ చూడకోకుండా ఆహారం తినలేడు. తల్లిదండ్రులు తమ పిల్లల ఫోన్ పరిజ్ఞానం గురించి గర్వపడుతున్నారు. అయితే అదే తల్లిదండ్రులు మొబైల్ ఫోన్ల వాడకం వల్ల తమ పిల్లలను మానసికంగా బలహీనపరచడమే కాకుండా ఫోన్లను నిరంతరం ఉపయోగించడం వల్ల శారీరకంగా కూడా అనారోగ్యం పాలవుతున్నారని తెలుసుకోవడం చాలా ముఖ్యం. చిన్నపిల్లలు ఫోన్ వినియోగిస్తున్నారనే గణాంకాలు షాకింగ్గా మారాయి. ఈ సంఖ్య ప్రకారం ప్రతి ఏడాదిన్నర వయసు ఉన్న పిల్లవాడు 5 గంటల పాటు మొబైల్లోనే ఉంటున్నాడు. చిన్నప్పటి నుంచి స్మార్ట్ ఫోన్ వాడుతున్న పిల్లల ప్రస్తుత మానసిక ఆరోగ్యానికి మధ్య ఉన్న సంబంధం కనుగొనే ప్రయత్నం జరిగింది. నివేదిక ప్రకారం చాలా చిన్న వయసు నుండి మొబైల్లో ఎక్కువ సమయం గడపడం ప్రారంభించిన వారిలో మానసిక వికాసం మరియు మానసిక ఆరోగ్యానికి సంబంధించిన మరిన్ని సమస్యలు కనిపిస్తున్నాయి. మొబైల్ ఎక్కువగా వాడటం వల్ల డిజిటల్ ఐ స్ట్రెయిన్ లేదా కంప్యూటర్ విజన్ సిండ్రోమ్ వంటి వ్యాధులు వస్తున్నాయి. కరోనా మహమ్మారి వల్ల ఏర్పడిన లాక్డౌన్ భారతదేశంలో సహా ప్రపంచంలోని అన్ని దేశాల్లో డిజిటల్ ఎలక్ట్రానిక్ పరికరాల వినియోగాన్ని పెంచింది. నెలల తరబడి ఇంట్లోనే బంధించబడి ఉండటం వల్ల చాలామంది వ్యక్తులు పరస్పరం సంభాషించడానికి మరియు తమ ఉద్యోగ బాధ్యతలు కొనసాగించడానికి డిజిటల్ పరికరాలను ఆశ్రయించాల్సి వచ్చింది. ఇప్పుడు కరోనా ముగిసినప్పటికీ ఆన్లైన్ లెర్నింగ్ సేవలు మరియు జూమ్ మరియు గూగుల్ మీట్ వంటి వీడియో కాన్ఫరెన్సింగ్ ప్లాట్ఫామ్ల వినియోగం నిరంతరం పెరుగుతుంది. పనిచేసే పెద్దలే కాకుండా పిల్లలు కూడా ఈ ప్లాట్ఫామ్లు చదువుకోవటానికి ఉపయోగిస్తున్నారు. అంతేకాకుండా సోషల్ మీడియాలో పిల్లలు గడిపే సమయం కూడా బాగా పెరిగింది. ఇది యువతలో డిజిటల్ ఐ స్ట్రెయిన్ లేదా కంప్యూటర్ విజన్ సిండ్రోమ్కు కారణమవుతుంది. డిజిటల్ కంటి ఒత్తిడి అంటే ఏమిటి? నేటి కాలంలో చాలామంది పిల్లలు కంటి సంబంధిత సమస్యలను ఎదుర్కొంటున్నారు. వారి కళ్ళల్లో పొడిబారటం, దురద, ఎర్రబడటం, నీరు కారటం, చూపు మందగించటం వంటివి సర్వసాధారణమైపోయాయి. కంటి ఉపరితలంపై ప్రభావం చూపే రెప్పపాటు తగ్గటమే కంటి సంబంధిత లక్షణాలకు ప్రధాన కారణమని డాక్టర్లు చెబుతున్నారు. స్క్రీన్పై ఎక్కువ సమయం గడపడం వల్ల ప్రజలు అలసిపోవటం మరియు కళ్ళు బరువుగా అనిపించడం చాలా సాధారణం. పెరిగిన డిజిటల్ స్క్రీన్ సమయం వల్ల పిల్లలు దూరంగా ఉన్న వస్తువులను చూడటానికి ప్రయత్నించినప్పుడు వారి దృష్టి మసకబారుతుంది. డిజిటల్ స్క్రీన్ల వైపు ఎక్కువ సమయం గడిపే పిల్లల్లో తలనొప్పి, భుజం మరియు వెన్ను నొప్పి వంటి లక్షణాలు సాధారణంగా కనిపిస్తాయి. డిజిటల్ పరికరాలు మన పిల్లల జీవనశైలిలో ముఖ్యమైన భాగంగా మారినందున డిజిటల్ ఐ స్ట్రెయిన్ గురించి మరింత అవగాహన కల్పించాల్సిన అవసరం ఉంది. పిల్లలను ఏ వయసు వరకు ఫోన్లకు దూరంగా ఉంచాలి? కనీసం 2 ఏళ్లలోపు పిల్లలకు వీలైనంత వరకు మొబైల్ ఫోన్లకు దూరంగా ఉంచేందుకు ప్రయత్నించాలంటున్నారు డాక్టర్లు. పిల్లలు మొబైల్ ఫోన్లు తీసుకోవాలన్నా, గేమ్లు ఆడాలన్నా పట్టుదలతో ఉంటే తల్లిదండ్రులు వేరే పనులకు ప్రోత్సహించాలని డాక్టర్లు సూచిస్తున్నారు. పిల్లల మనసులో మొబైల్ ఫోన్లకు బదులు పుస్తకాలను, పార్కులో తిరిగేందుకు, స్నేహితులతో ఆడుకోవటానికి చోటు కల్పించడం చాలా ముఖ్యం. మొబైల్ ఫోన్ మానసికంగా ఎలా ప్రభావితం చేస్తుంది? చిన్నపిల్లల్లో మొబైల్ అడిక్షన్ వల్ల అనేక ప్రమాదాలు వెలుగు చూస్తున్నాయని డాక్టర్లు చెబుతున్నారు. వీటిలో వర్చువల్ ఆటిజం పేరును ప్రముఖంగా తీసుకుంటారు. ప్రపంచవ్యాప్తంగా పిల్లలు ఎక్కువగా వర్చువల్ ఆటిజం బాధితులుగా మారుతున్నారనే నివేదిక ఎక్కువగా కనబడుతుంది. వర్చువల్ ఆటిజం అనేది వాస్తవానికి డిజిటల్ పరికరాలపై ఎక్కువ సమయం గడిపే పిల్లవాడు ఇతరులతో పరస్పర చర్య చేయటంలో ఇబ్బంది పడటం ప్రారంభించే పరిస్థితి. 1.25 నుంచి 6 ఏళ్లలోపు పిల్లల్లో ఈ పరిస్థితి ఎక్కువగా కనిపిస్తుంది. పిల్లలు ఎక్కువ సమయం మొబైల్ లేదా టీవీలో గడుపుతున్నందున సాధారణ జీవితంలో ప్రజలు చెప్పేది అర్థం చేసుకోవడంలో వారికి ఇబ్బంది కలుగుతుందని డాక్టర్లు చెబుతున్నారు. దాని ప్రతికూల ప్రభావం అటువంటి పిల్లల ప్రసంగం అభివృద్ధి జరగదు. అటువంటి పరిస్థితుల్లో పిల్లలు మరొక వ్యక్తి ముందు లేదా సంభాషణలో సుఖంగా ఉండలేరు మరియు వారి సామాజిక సర్కిల్ బలహీనపడటం ప్రారంభమవుతుంది. అందువల్ల పిల్లలను స్మార్ట్ ఫోన్లకు దూరంగా ఉంచండి, వారి ఆరోగ్యాన్ని కాపాడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే దీన్ని మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కు షేర్ చేయండి. మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మన daughter of journalist ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.